Hi hello welcome to SASIRAM VLOGS. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, నేను కూడా అందులో ఉండాలి ఇదేమని కోరుకుంటానండి నేను. ఏం లేదండి, ఈరోజు మీతో మాట్లాడుతూ నేను మటన్ కర్రీ చేస్తాను. సింపుల్గా చేసేస్తానండి, దీనికి ఎంతో పెద్ద ప్రాసెస్ అవసరం లేదు. ఇంట్లో మటన్ తెచ్చేస్తారు, ఏం చేయాలి, తప్పకుండా చెయ్యాలి మనం, ఇంకా మన లేడీస్కి తప్పదు. అందరు కూడా ఇష్టంగా తినాలంటే కొంచెం కమ్మగా చెయ్యాలి. అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్ కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసానండి. ఆయిల్ కూడా చూసుకొని వేసుకోవచ్చు, మనం ఎంత తింటాము. ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ. నేనైతే కాసింత వేసాను, అది వన్ కిలో మటన్ కండి. తర్వాత పూత, మొగ్గ, లవంగం, ఇలాచి ఇలాంటివన్నీ కూడా స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలండి. ఎప్పుడైనా మటన్ గ్రేవీ కర్రీ చేస్తే స్పైసీగానే ఉండాలి, చప్ప చప్పగా బాగుండదు. ఎప్పుడో ఒకసారి తింటాం కదండి, నోటికి బాగుండాలి. అంటే ఎక్కువగా చికెనే తింటూ ఉంటారు, మటన్ తక్కువ అండి మా ఇంట్లో. కానీ పెద్దవాళ్ళు అయితే మటనే మంచిది అని చెప్తూ ఉంటారు. దానికోసం అని చెప్పేసి ఖచ్చితంగా అప్పుడప్పుడు మారు తెస్తూ ఉంటారు. అందుకనే చేస్తూ ఉన్నాను, మీరు కూడా చూడండి. మీతో మాట్లాడుతూ ఇలా చేసేద్దామని చెప్పేసి ఫస్ట్ ఆనియన్ వేసుకున్నానండి. ఆనియన్ అయితే వన్ కిలోకి బాగా పెద్దదైతే ఒకటి తీసుకోవచ్చండి, చిన్న చిన్నగా అంటే ఒక రెండు ఆనియన్స్ సరిపోతాయి. ఆనియన్స్ బాగా మగ్గేట మగ్గాక ముందే శుభ్రం చేసుకుని పెట్టుకున్నానండి మటన్. నీళ్ళన్నీ కూడా ఏమంటారు, నీళ్ళన్నీ కారిపోవాలి కదా, వాష్ చేసేసి అందులో వేసి పెట్టేసుకున్నాను రెడీగా. ఇది కూడా వేసేస్తున్నా. ఎప్పుడైనా సరే మనం మటన్ మటన్ కానీ చికెన్ కానీ ఏది చేసుకునేటప్పుడైనా మొదటగా మనం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసుకుంటే ఉప్పు పసుపు ఈ రెండు కూడా వేసుకోవాలి. వేసుకుంటే మాత్రం వేసుకొని కలిపి వదిలేసేయాలి. కాసేపు వదిలేస్తే అందులో వాటర్ అంతా కూడా వదిలేస్తుందండి. అదే అండి నీచు నీళ్ళు అంటాం, స్మెల్ వస్తుంది. అలాగే కొంతమంది ఏం చేస్తుంటారంటే అలాగే కలిపేసి తాలింపు వేసేసి గబగబా మూత పెట్టేస్తారు. అలా కుక్కర్ మూత పెట్టేసి ఉడికించేసుకుంటారు. అలా చేయకూడదండి. అలా చేస్తే కొద్దిగా స్మెల్ వస్తుంది, బాగుండదండి తినేటప్పుడు. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకొని కాసేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత అంటే కుక్కర్ మూత టైట్గా ఏం పెట్టద్దు, పైన ఊరికే మూత పెట్టేసి వదిలేండి. చూడండి వాటర్ ఇలా వస్తుంది కదా. ఈ వాటర్ కొంతమంది ఈ వాటర్ కూడా పక్కకు తీసేసి ఏమంటారు దాన్ని తాలింపు వేసుకొని గ్రేవీలాగా పక్కన చేసుకుంటారండి. కానీ నేను అలా చేయను, అది కూడా ఇంకిపోతేనే బాగా టేస్ట్ వస్తుంది. చేసేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసానండి. కొత్తిమీర కూడా కలిపి మిక్స్ చేస్తామండి మా ఇంట్లో. కారం కారం అయితే కాస్త ఎక్కువగానే ఉండాలండి. ఒక మూడు స్పూన్లు వేసాను. ఇది ఇంట్లో పట్టించుకున్న కారమే బాగా ఎక్కువగా ఉంటుందండి కారం, అందుకోసం అని చెప్పేసి చూసుకొని వేసుకుంటున్నా. కారంగానే ఉంటుంది.
అంతా వేసి కలిపేసేయాలి. తర్వాత టమోటా పేస్ట్ అండి, గ్రేవీ కోసం అని చెప్పేసి మనకి టమోటా పేస్ట్ కావాల్సిందే కదా. నేను కొంచెం రసం కోసం కూడా పక్కన పెట్టుకున్నాను, తగినంత మాత్రమే వేస్తున్నానండి. అంటే తగినంత అంటే ఒక కిలోకి అంటే పెద్ద కాయలైతే ఓ రెండు టమోటా పళ్ళు పడతాయండి. వేసుకుంటే బాగా గ్రేవీ కొద్దిగా వస్తుంది. అంతే. వేసేసిన తర్వాత అది కొద్దిగా అలా మగ్గిపోయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి స్పైసీ పౌడర్స్ ఏంటి, గరం మసాలా కానీ లేదంటే మటన్ మసాలా పొడి. నేను మటన్ మసాలా పొడి వేస్తూ ఉన్నాను. ధనియాల పొడి ఉన్న చివర్లో వేసుకోవచ్చండి. మటన్ మసాలా పొడి వేసేసి కలిపాను. ఎందుకంటే కారం ఎక్కువ, ఇది కూడా ఎక్కువ వేస్తే చాలా స్పైసీగా అయిపోతుంది. చూసుకొని వేసుకుంటున్నా. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా. తర్వాత ఇదంతా కలిపేసి మనం అందులోకి వాటర్ వేసుకోవాలండి. గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ వేసేసుకుంటే వేసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. విజిల్స్ కూడా మటన్ని బట్టి పెట్టుకోవాలండి. మామూలు లేతగా ఉంటే మటను ఒక ఐదు విజిల్స్ పెడితే ఉడికేస్తుంది. ఒక్కొక్కసారి అండి అది ఎలాంటి మటన్ ఇస్తారో కానీ మటన్ షాప్కి వెళ్తే అస్సలు ఉడకనే ఉడకదండి, ఎర్రగా ఉంటుంది అప్పుడే మటన్. అది చూసుకొని తీసుకోవాలి మనం. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే, అనుభవం ఉన్న వాళ్ళు ఉంటే చూసి తెస్తారండి. ఒక్కొక్కసారి మనం కూడా మోసపోతూ ఉంటాం మటన్ షాప్కి వెళ్ళి. చూసారా, అయిపోయింది కదా. ఫైవ్ విజిల్స్ పెట్టాను. ఇంకా నాకేందో కొద్దిగా గ్రేవీ ఎక్కువగా అనిపిస్తుంది. తర్వాత కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి వేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి పొడి కొద్దిగా ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. వేసి కాసేపు అలా మగ్గనిద్దాం. రెండు స్పూన్ల పైన మన ఇష్టం అండి. కొబ్బరి పొడి వేస్తే మా నాకెందుకో నా వరకైతే గొంతంతా కూడా మంటగా అనిపిస్తుందండి. నేను తినాలంటే వేసుకోకపోవడమే మేలు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత చివరిగా కసూరి మేతి పైన అలా నలిపేసి వేసేస్తూ ఉన్నానండి. చెప్పాను కదా, పచ్చి మెంతి కూర ఉంటే మాత్రం స్టార్టింగ్లో ఆనియన్స్ వేసినప్పుడే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం, సూపర్గా చేసుకోవచ్చు. అంతే అంతే అండి, రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.